హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. రేపు varalakshmi vratham కదండి. మరి వరలక్ష్మి వ్రతానికి అమ్మవారిని ఏర్పాటు చేసుకుంటాం కదా. అలాంటప్పుడు రాగి చెంబుకి ఇలాగ కర్ర పెట్టి కడతాం కదండి అమ్మవారికి శారీ కట్టేటప్పుడు. ఇది కొత్తగా ఎవరైనా అమ్మవారిని పెట్టుకునేటప్పుడు ఇలా డౌట్ ఉంటుంది కదా, అది ఎలా కట్టుకోవాలి ఏంటనేది, వారి కోసం అయితే ఈ వీడియో అండి. సింపుల్గా చూపిస్తాను. ముందుగా ఒక రాగి చెంబు తీసుకున్నాను, అలాగే ఇలాగా ఒక థ్రెడ్ తీసుకున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోవచ్చు, పర్వాలేదు. తర్వాత ఇలాగా ఒక పొడవాటి కర్ర కూడా అండి, అంటే మరీ పొడవు కాదు, మనకి సరిపోయిన సైజ్ అనమాట. ఇది మూర కంటే కూడా కొంచెం తక్కువ ఉంది. మనకి కర్రల సంచికి వస్తాయి చూస్తారా, అవైనా పర్వాలేదండి. మీ వీలుని బట్టి మీకు దగ్గరలో ఉన్నది తీసుకోండి. ఇప్పుడు నేను ఈ తీసుకున్న దారాన్ని ఈ కర్రకి మధ్యలో మిడిల్ ప్లేస్ చూసి ఇలాగ ముడైతే వేసుకుంటున్నానండి. అటు ఇటు అయితే మళ్ళీ జారిపోతుంది, అందుకోసమని కరెక్ట్గా మిడిల్ ప్లేస్ చూసుకుని వేసుకుంటే మనకి అమ్మవారు పెట్టినప్పుడు భుజాలు రెండు వైపులా కూడా సమానంగా వస్తుందన్నమాట. తర్వాత మనం తీసుకున్న రాగి చెంబుకు కానీ ఇత్తడి చెంబుకు కానీ ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూసారా, థ్రెడ్ని ఇలాగా ఇంటూ షేప్లో వచ్చేటట్టుగా ఇలాగా గట్టిగా లాగి వేస్తున్నానండి. ఇలా రైట్ సైడ్ వేసిన తర్వాత లెఫ్ట్ సైడ్ కూడా సేమ్ అనమాట. ఆ థ్రెడ్ని గట్టిగా పట్టుకుని ఇంకొక వైపుది కూడా ఇలా చెంబు వెనక నుంచి రౌండ్గా తిప్పి కర్రకి మెలికి వేసి గట్టిగా లాగి కట్టాలి. కొంచెం లూజున్నా కూడా అది చీర కట్టేటప్పుడు కదిలిపోతుందండి. అందుకోసమని ఇలా ఇంటూ షేప్లో వచ్చేటట్టు కట్టామంటే అది అసలు ఊడదనమాట, చాలా గట్టిగా ఉంటుంది. అందుకోసమని ఈ విధంగా కడుతున్నాను. ఇప్పుడు ఈ రెండు తాళ్ళని వెనక్కి తీసేసుకుని అక్కడ గట్టిగా కొంచెం లాగి ముడి వేసుకోండి. లూజ్ వదలకండి, లూజ్ వదిలితే మాత్రం కర్ర అంతా కదిలిపోతుంది. ఇలా వ్రతాలు అవి ఉన్నప్పుడు చాలా మంది శారీస్ కడుతూ ఉంటారు కదండి అమ్మవారికి. కానీ కొత్తగా కట్టుకున్న అనుకునే వాళ్ళకి మాత్రం చిన్న చిన్న డౌట్స్ అయితే ఉంటాయి. అందుకని మీకు క్లియర్గా చూపిస్తున్నానండి ఒకటికి రెండు సార్లు. మనకైతే ఇప్పుడు ఇలా రెడీ అయిపోయిందండి. దీన్ని కలసం మీద అంటే కింద అడుగుని ఇంకొక బిందె కానీ చెంబు కానీ పెట్టి దానిపైన ఇలా పెడతాం కదా, అడుగున ఇంకొక చెంబు పెట్టి పైన ఈ చెంబు పెట్టినట్టయితే అడుగున డబుల్ గమ్ టేప్ వేసేయండి, అస్సలు కదలదండి. తర్వాత పైన కొబ్బరికాయ పెట్టేసి అమ్మవారి ఫేస్ పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా అలా నిలబడి ఉంటుంది. ఇలాగ అమ్మవారి ఫేస్కి థ్రెడ్ కట్టాను కదండి, దీన్ని తీసుకెళ్ళి పైన ఉన్న కొబ్బరికాయకి ఇలా కట్టేస్తున్నాను. ఆల్రెడీ థ్రెడ్ ఎలా కట్టాలనేది వీడియో మన ఛానల్లో ఉంది, ఎవరికైనా అవసరమైతే చూడండి. ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.